ఈ పన్నా చిన్నదండి మూడు నాకు వద్దులేవయ్యా నా కుట్టు చాలు తమ్ముళ్ళకు చూసి చాలా ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడు పేరు మధు రెండోవాడు గోపి ఆఖరుడు డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువు అవ్వలేదు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడూ ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే ఏంటండి చాలా చాలా వాళ్ళకి పెద్ద వయసే ఉందని అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు నువ్వు చేసిన సాయం జన్మలో మర్చిపోలేను కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ ఇచ్చావు నీ రుణం ఎలా తీర్చుకోగలను లే ఇందులో ఎవరురా అంతగా రుణం తీర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరిని నా తమ్ముడు మధుకు ఇచ్చి చెయ్యినా దానికి నేను ఎంత అదృష్టం చేసుకుని ఉంటాయాలన్నయ్యా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే సార్ బయలు ఎక్కడ ఎక్కడ గౌరి టేకమ్మా టేకమ్మా జాగ్రై గోపాలం నువ్వు జాగ్రత్త నువ్వు చేసి మాటలమ్మ జీవితంలో మంచి మాట్లమ్మా జాగ్రత్తగా వాళ్ళని చదువుకో జాగ్రత్త చెప్పావా అలాంటివే ఉండవు ఇక్కడ ఏమడిగారు వాడ ఒక్క నిమిషం వస్తా ఇంకేమైనా కావాలా వద్దు ఇవాడ మన హోటల్లో వడవేయలేదుగా

వీడి చెవిటి వెదవ వీడికి ఏమన్నా వినిపించి చావదు నానమ్మా ఆ వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద ఒక కొండెట్టుకుని చావచ్చు కదా నువ్వు కళ్ళ చోడు పెట్టుకోవచ్చుగా ఏరా కళ్ళ చోడు పెట్టుకోకపోతే నా కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పొడుస్తున్నావు అనమాట ఇందులో దెప్పడానికే ఉంది నువ్వేమన్నా పొడుచుదానివా ముప్పై ఏళ్ళ కిందట నేను పొడుచుదాన్ని అదే అదే మరిచి పదులు నేను కూర్చోగలను సరే సర్లే నీతో నా కొడవిందుకు కానీ తమ్ముళ్లేరే అనయ్యా డ్రెస్ చాలా బాగుంది అన్నయ్యా చచ్చా ఏ బాగున్నాయిరా మరి మరీ పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు నాదే నువ్వు తప్పు చేయడం ఏంటన్నయ్యా అనయ్యా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అన్నయ్యా ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అన్నయ్య సరే అమ్మ నాన్నలకు దండం పెట్టుకుని బొట్టుంచుకోండి అలాగే ఏంట్రా ఏమన్నా మతిపోయిందా ఇంత కురస కుట్టించాడేంటి ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా ఇప్పుడు చూడు

టౌన్ లో మన సుందరం లేడు వాళ్ళు ఎవరు రాసింది ఏమని రాసింది వచ్చే నెలలో ఏదో ఫ్యాక్టరీ పెట్టడానికి మన ఊరు వస్తున్నారట వాళ్ళ అమ్మాయి చదువు కూడా పూర్తయిందంట చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు ఎదిగిన తర్వాత ఎలా ఉందో చూడమని ఫోటో కూడా పంపించింది అవును అమ్మాయి ఫోటో ఎందుకు పంపించినట్టు ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందిరా చిన్నప్పటి నుంచి ఆ గౌరిని మనం మధుకిచ్చి చేద్దాం అనుకున్నదే కదా సంబంధం మాట్లాడడానికి రమ్మని అర్థం ఓహో అదా సంగతి అయితే మంచి రోజు చూసి బయలుదేరతాను ఫోటో తీసుకెళ్ళి తమ్ముడికి చూపించు అలాగే ఒరే గోపి ఇలా రానమ్మా పట్నంలో మన సుందరం లేడు వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మాయి గౌరీ ఫోటో పంపించింది చిన్నప్పుడు ఎంత ముచ్చటగా ఉండేది ఇప్పుడు ఎంట్రా ఇలా తయారైంది చాలా అసైనా ఉంది ఎత్తు పళ్ళు చప్పుడి ముక్కు బా నాకు డోకొస్తుంది బాబు ఏంటనే వదిలేలా ఉంది రే ఎలా ఉన్నా పర్వాలేదురా తనే నా భార్య అని చిన్నప్పుడే ఖాయం అయిపోయింది ఆ ఫోటో లేవు వద్దనయ్య ఈ ఫోటో నువ్వు చూసావంటే జీవితం మీద వ్యక్తపడుతుంది ఏడ్చేవులే అన్నయ్య వదిన సూపర్ స్వామి తమ్ముడి సంబంధం మాట్లాడడానికి వెళుతున్నాను అంత సవ్యంగా జరిగేటట్టు చూడు ఎలా ఉన్నారండి బాగున్నానండి మీరు ఎలా ఉన్నారు బానే ఉన్నాను కంగ్రాట్స్ సార్ ఇలాగే ప్రతి ఏడు మీరే ఉత్తమ పారిశ్రామిక వేత్తగా ఎన్నిక కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఆయన కాకపోతే ఇంకెవరు ఎన్నిక అవుతారు సార్ ఎలా ఉన్నావురా బాగున్నావా ఏంటంటే అలా చూస్తున్నారు సుందరం నా స్నేహితుడు పైగా మా ఊరి చెప్పరా ఎక్స్క్యూజ్ మీ ఎలా ఇలా కూర్చుండి ఇప్పుడే వస్తాను సార్ లంచ్ ఈస్ రెడీ ఎక్స్క్యూజ్ మీ ఫ్రెండ్స్ లంచ్ ఇస్ రెడీ భోజనం చేయాలనుకున్న వాళ్ళంతా పైకి వెళ్ళండి ప్లీజ్ గో దిస్ ప్లీజ్ రండి సార్ ప్లీజ్ గో ఎక్స్క్యూజ్ మీరు కూడా భోజనానికి వెళ్ళండి అలాగేనండి నువ్వెక్కడికి కూర్చో మన కలిసి ఫోన్ చేద్దాం హలో సార్ రండి రండి టైంకి వచ్చారు అన్నయ్య గారు మీరా నమస్కారం అండి ఎన్సిపి అయింది వచ్చి ఇప్పుడే వచ్చానమ్మా ఇంట్లో అందరూ బాగున్నారా అందరూ బాగున్నారు అవునమ్మా అమ్మాయి గౌరీ తన ఫ్రెండ్ ఒక అమ్మాయి అమెరికా నుంచి వస్తుంది రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్ కెళ్ళింది అన్నయ్య ఏంటి ఇంత సడన్ గా ఊడిపడ్డా అబ్బే ఏం లేదురా నా పెళ్లి గురించి వచ్చాను ఓహో ఏదైనా డబ్బు సాయం కావాలా అదేంట్రెస్ట్ సుందరం నా తమ్ముడికి నీ కూతురికి పెళ్లి జరిపిద్దామని చిన్నప్పుడే అనుకున్నాం కదా అవును నీ తమ్ముడు ఏం పనిచేస్తున్నాడు హోటల్లో పనిచేస్తున్నాడు జీతం ఎంత నెలకి ఎనిమిది వందల యాభై దాకా వస్తుంది ముఖేష్ కనకారావు అయ్యా ముఖేష్ సార్ నీ జీతం ఎంత టెన్ థౌసండ్ సార్ అంటే ఎస్ సార్ నీ జీతం ఎంత రెండు వేలయ్యా ముఖేష్ సార్ వాడి టవల్ని భుజం మీద వేసుకుని నీ కలజోడు వాడికి పెట్టు సార్ అది డూ వాట్ ఐ సే ఎస్ సార్ ఎలా ఉంది బాగోలేదు ఏ కోటు బూటు వేసుకున్న టవల్ వేసుకున్నాడు ఆయన కళ్ళజోడు పెట్టుకున్నాడు పొంతన లేదు కదా ఇక మీరు వెళ్ళండి ఎస్ నీ తమ్ముడికి నా కూతురికి పెళ్లి జరిగిందంటే వాళ్ళ జంట కూడా ఇలాగే ఉంటుంది ఒకప్పుడు నువ్వు నాకు చాలా డబ్బు సహాయం చేశావు నేను కాదంటం లేదు కావాలంటే ఆ డబ్బు వడ్డీతో సహా తీసుకో అంతేకాని ఇలా సంబంధం అది ఇది అని మాట్లాడటానికి ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు అవతల నాకు చాలా పనులు ఉన్నాయి వస్తాను ఎలాగో వచ్చావు కాబట్టి బోన్ చేసి వెళ్ళు ఒక్క నిమిషం సుందరం గారు మీరు నా పాత స్నేహితులు సుందరం అనుకుని వచ్చాను ఇలా డబ్బున్న సుందరంగా మారేనని తెలుసు అసలు ఈ పక్కకే వచ్చుండేవాడిని కాదు కనీసం భోంచేసి వెళ్ళమన్నారు చాలా సంతోషం వస్తానండి వస్తానమ్మా ఏరా సుందరాన్ని కలిశావా ఏమన్నాడు అమ్మాయి జాతకం ప్రకారం ఇంకో రెండేళ్ల వరకు పెళ్లి చేయకూడదంట దానికి నువ్వేమన్నావు జాతకంలో అలా ఉన్నప్పుడు దానికి మనమేం చేయగలన్నానమ్మా ఎలాగో ఇంతకాలం ఆగేం కదా ఇంకా రెండేళ్లేగా అదే నిజమే అక్కడి ఎవరైనా అవమానించారా అన్నయ్య అబ్బే అలాంటిదేం లేదే అవును ఎందుకలా అడిగో అన్నయ్య చిన్నప్పటి నుంచి నా మొహాన్ని నేను అతంలో చూసుకున్న దానికంటే నీ మొహాన్ని ఎక్కువగా చూశాను నీ ప్రతి కదలికకు అర్థం నాకు తెలుసు ఒకటి మాత్రం నిజం అన్నయ్య నువ్వు తలంచుకుంటేనే గౌరీ నాకు తప్పుతుందనుకుంటే ఈ జన్మే కాదు ఎన్ని జన్మలెత్తినా అవ నాకక్కర్లేదు